కియా కంపెనీకి సంబంధించిన కియా సైరస్ అనే కొత్త వెహికల్ వచ్చింది. చాలా అద్భుతంగా ఉంది. బ్రీఫ్గా సుత్తి లేకుండా స్ట్రైట్గా నాలుగు మాటల్లో మీకు చెప్తాను ఇది ఎట్లా ఉంటుందో. వేరియంట్లు వచ్చేసి వేరే వేరే మోడల్లో కొత్త కొత్తగా కొన్ని ఫీచర్లు వచ్చినాయి. హెచ్ HTK బేసిక్ మోడల్ ఇది, స్టైలిష్ లుక్, టచ్ స్క్రీన్, స్టీరియో ఉంటుంది. HTK ప్లస్ వచ్చేసి alloys wheels, crew cruise control, smart key ఉంటుంది. తర్వాత HTX వచ్చేసి పెద్ద స్క్రీను, సన్ రూఫ్, అలాగే LED లైట్లు, కూలింగ్ సీట్లు ఉంటాయి. ఇక HTK HTX plus అన్నమాట. ఇది ఆధునిక భద్రతా వ్యవస్థ ఉంటుంది. త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరా ఉంటుంది, ఎలక్ట్రికల్ బ్రేక్ ఉంటుంది అనమాట. ఇక ఇంజిన్, గేర్ బాక్స్ వీటికి సంబంధించి పెట్రోల్ వచ్చేసి ఒక లీటరు టర్బో మాన్యువల్ ఆటోమేటిక్. ఇక డీజిల్ అయితే one point five litre manual automatic. ఇక లోపల సౌకర్యాలు తీసుకున్నట్టయితే పెద్ద touch screen, premium music system, sun roof, లోపల కూర్చొని ఆకాశాన్ని చూసే సన్ రూఫ్ అద్భుతంగా ఉంటుంది. వేసవిలో హాయిగా ఉండేలా కూలింగ్ సీట్లు, అలాగే అరవై నాలుగు రంగుల ఆప్షన్స్, అద్భుతమైన లైట్లు, భద్రతా ఫీచర్లు అయితే ఇక ప్రమాద సమయాల్లో పూర్తిగా రక్షణ కల్పించే ఆరు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. స్వయంచాలక బ్రేకింగు, లేన్ అసిస్ట్, తర్వాత అన్ని వైపులా స్పష్టంగా కనిపించే three sixty five degrees camera, ఎక్కడికైనా సులభంగా పార్క్ చేసుకోవడానికి హిల్ అసిస్ట్ పార్కింగ్ సెన్సార్లు, తర్వాత ఎనిమిది రంగుల్లో ఈ కార్లు మనకు అందుబాటులో ఉన్న నీలము, ఎరుపు, తెలుపు, నలుపు, మరికొన్ని కలర్లు. ఇక కియా గ్యారంటీ సేవలు మనం తీసుకున్నట్లయితే మూడు సంవత్సరాల warranty, twenty four into seven road side సహాయము. కియా సైరస్ స్టైలిష్ లుక్ ఉంది, ఆధునిక ఫీచర్లు ఉన్నాయి, మెరుగైన భద్రత మనకి ఇస్తుంది అనేది మనకి స్పష్టంగా అద్భుతంగా కనిపిస్తుంది. ఇది ఒక మా ఇద్దరు నలుగురు కలిసిన కుటుంబానికైతే, అంటే భార్యాభర్తలు ఇద్దరు పిల్లలకి చక్కగా సరిపోతుంది. చాలా అద్భుతంగా అన్ని అద్భుతమైన ఫీచర్లతోటి చాలా మెరుగైన సౌకర్యాలతోటి ఉంది. ఇంకోటి ఏంటంటే ప్రొఫెషనల్, చాలా అద్భుతమైన లుక్ కనిపిస్తూ ఉంది. ఇప్పుడున్న వెహికల్స్లో ఏ కంపెనీ తీసుకున్నా దానికి డిఫరెంట్గా ఈ కియా సైరస్ వెహికల్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది.
ఇది గుంటూరులో ఉన్న కియా షోరూము. ఒకసారి షోరూమ్కి వెళ్తే అక్కడ ఉన్న వెహికల్స్ చూస్తే నిజంగా మతిపో, అంత అద్భుతమైన వెహికల్స్. ఆ డిజైన్ చూస్తే మాత్రం నాకైతే చాలా చాలా అద్భుతం అనిపించింది. సో మీరు ఇంకా మరిన్ని పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకున్నట్లయితే మీరు స్వయంగా షోరూమ్కి వెళ్ళండి. చక్కగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు ఎలాంటి వెహికల్, ఎలాంటి ఏ బడ్జెట్లో ఎలాంటి వెహికల్ కావాలో మీరు చూసుకోవచ్చు. ఇదైతే కియా సైరస్ మాత్రం ఒక నలుగురు, ఒక చిన్న ఫ్యామిలీ అంటే ఇద్దరు భార్యాభర్తలు, ఇద్దరు పిల్లలకి చాలా చక్కగా చాలా తక్కువ బడ్జ బడ్జెట్ వెహికల్ అని చెప్పొచ్చు. ప్రొఫెషనల్ లుక్, చాలా ప్రొఫెషనల్గా ఉంది వెహికల్ అయితే మాత్రం. నాకైతే చాలా చాలా నచ్చింది. దీంట్లో స్పీడ్ బ్లూ అంట అది, మేము దాన్ని సెలెక్ట్ చేసుకోబోతా ఉన్నాం. Thank you very much. Have a nice day.